నా చెల్లకు ఘనముగా పెళ్లి చేస్తాను.
ఏ ఒక ఘనముగా పెళ్లి చేస్తానంటే ఎంతైనా మనం రాజులు, బ్యాండ్ వాళ్ళు తక్కువ అడుగుతారా?
ఎంత?
ఎంతైనా అని రెండు లక్షల రూపాయలు అడుగుతారు కావాలి బ్యాండ్ వాళ్ళు.
ఐదు లక్షలైనా ఇస్తాను.
ఏ ఊకో, మనం మీ చెల్లెలు పేదోళ్ళ ఇంటికి ఇస్తలేమా? అవునా, మీ చెల్లెకి కట్నం ఇద్దాం.
నిజమే, బ్యాండుల వద్దు అన్నావు, పచ్చని పందిళ్ళు ఏర్పడిస్తామంటే అక్కడ వద్దన్నావు, చుట్టాలకు పనిగా మతలా పంపుతామంటే వారు వద్దు అన్నారు.
వద్దు.
అయినా బ్రాహ్మణ్ణి పనిగా పిలనంపి బ్రాహ్మణ్ణి పిలనంపి పంచంగాలు చూయించి ఏ రోజున ముహూర్తం వస్తాదో అదే రోజున పెళ్లి చేస్తాము.
ఏ ఊకో, బ్రాహ్మణులు ఏమంటారు, పది రోజులు పెళ్లి ఉంటే పది రోజులు రాక పెళ్ళే లేదంటారు బ్రాహ్మణుని అడిగితే. ఎక్కడే పెళ్లి లేకపోతే అచ్చమైన ఆదివారం రోజు పది గంటల పది నిమిషాలకే పెళ్లి ఉన్నదంట. మళ్ళీ ఆయన ఆడేమంటాడు, మనం రాజులం కాబట్టి ఎంతైనా లక్ష రూపాయలు కట్నం అడుగుతాడు. ఆ లక్ష రూపాయలు మీ చెల్లె కట్నం ఏమండి?
మగువరాని మాట మగువరాని మాట మనసు సంతసమనపించే, ఎవరు లేని పెళ్లి ఎలాగా నువ్వు చేసేదావే,
ఎవరు లేని పెళ్లి
ఎవరు లేని పెళ్లి ఎలాగా నువ్వు చేసేదావే.
ఎవరు లేని పెళ్లి
అయినా ఎవరు లేని పెళ్లి ఎలా చేస్తావు? అయ్యగారు రాకున్నా, చుట్టాలు రాకున్నా, పాల పొరక లేకున్నా, బ్రాహ్మణయ్యమనే పెళ్లి పెట్టకున్నా, అయినా ఈరోజు మా చెల్లెకు పెళ్లి చేయాలంటే ఏ విధంగా చేస్తామని ఆలోచన చేయగా, పచ్చగా ఉంటే నాలుగు పొరకలు సరిపోవా?
అవును.
లబ్బరావు ఒక లబ్బరి పనిగా పొద వద్దకు వెళ్ళి లబ్బరాకు పని తీసుకొచ్చి ఆడొక్క పొరక ఆడొక్క పొరక వేసింది. దైవమా, ఈ పాల సముద్రమనిగా పొరక ఆడొకటి వీడొకటి వేసి ఈనాటి మన రోజున ఈ పందిరి కిందనే నీ చెల్లెకు నీ బావకు కనుమగా పెళ్లి చేస్తానయ్యా.
అవును.
ఏమి లేకుండా వెళ్ళిపోతావి కానీ సరిపోలు లేనిది పెళ్లి కాదమ్మా. సరిపోలు పోతున్నాకైనా ఇద్దహడ్డాడు బియ్యము లేవే ఓ మహాబావో నీలవతి. దేవి సహడ్డాడు బియ్యము లేవే ఓ మహాబావో నీలవతి.
ఇరుసడ్డు బియ్యము తెచ్చిన సరిపోలు పోసేదము.
చూసినావా? ఒక్క సోడు కాదు, తగడు కాదు, మాయడు కాదు, అడ్డడు కాదు, కుంచెడు కాదు, ఇరు సజ్జడు. ఇరు సజ్జడు బియ్యం అంటే సాకలోళ్ళు మంగళోళ్ళు అంటే మనం ఎదురికి రాదురం.
ఆ
సాకలోళ్ళు మంగళోళ్ళు వస్తారు, వచ్చి ఏమంటారు? అమ్మా నీలవతి
ఇరు సడ్డేడు వడిగా బియ్యము తెచ్చి ఇరు సడ్డేడు వడిగా బియ్యము వడిగా తీసుకురమ్మని నేను అన్నాను.
అన్నావు, అందుకే చెప్తాను
నువ్వేమన్నావు? ఇరు సడ్డెడు బియ్యం మనకొస్తాయా, నీ చెల్లకపోతాయా?
పోవు
సాకలి వల్ల మంగలి వల్ల పాలు అవుతాయ్యా.
వాళ్ళ పాలైతే మరి.
వద్దు నాదా వద్దు అని పలకరిస్తున్నావా? బియ్యం వద్దన్నావు. ఏది సాకలు పాలవుతాయి, మంగలి వాళ్ళు పాలవుతారు. నాయుడు బ్రాహ్మణులు ఏంది మంగలి వాళ్ళని నాయుడు బ్రాహ్మణోత్తములు అంటారు. వారు లేనిది ఊరంతా ఎలా ఉంటుంది?
ఇప్పుడు కాదంతే ఏమి లేదు,
సాకలి మంగళ లేనిది ఊరుంటాదా?
ఉండదే.
అది కాదంతే ఏమి లేదు. వాళ్ళ బట్టలు వాళ్ళే వండుకుంటారు, వాళ్ళ ఇంటికి వాళ్ళే మంచి వాళ్ళు అవుతారు.
ఏ అదంటే అట్లా మీది ఎంటికలు కొట్టే ఎట్లా? ఎంటికలు కొట్టకపోతే ఎక్కడోళ్ళు అక్కడ సిగలు వేసుకొని ఉండాలి ఊళ్ళో. వాళ్ళు లేకపోతే ఊరే బంధు.
అందుకే మంగళ వాళ్ళకి అయితే ఒక్క మంగళ వాళ్ళు నడుతుంది కానీ సాకల వాళ్ళు బంద్ అయింది.
లలనా అయినా ఈ పోలు పోయకుంటే ఇంకేమి పోసి పెళ్లి చేసేదము తెలియదు.
నీకు తెలియదా? నేను చెప్తా ఇను. ఇగో ఇంటి పెళ్ళాన్ని కొట్టది ఇది మిసంగా అని కొక్కొక్కు అని కోడి పుంజుల కుక్కత్త అయిపోయి.
ఆహా,
చెప్పే కొట్టే తెలివి ఉంది కానీ చెప్పే తెలివి లేదు. ఎవరన్నా వచ్చి అడిగితే మన ఇంట్లో మూల గాజులనే ముక్కుపోయిన పజ్జోళ్ళు పజ్జోళ్ళు పోలు పోసి పజ్జోళ్ళ పోలు పోసి నీ చెల్లె పెళ్లి చేద్దాం.
ఎట్లా? అవునయ్యా, ఏమని మాటలంటే ఓ నీలవా అదుర పొట్ట చంద్రపడిచేదా ఓ నీలవా అదుర పొట్ట చంద్రపడిచేదా ఓ నీలవా.
ఇక నేను బతకలేను ఓ దేవుడా, దెబ్బలకు బతకలేను ఓ దేవుడా.
వచ్చేదము చెప్పి తెలుగున్నది కానీ
ఇంతగానం దెబ్బలు, ఏం దెబ్బలు, ఏం దెబ్బలు అవ్వ, ఏం దెబ్బలు. ఈ దెబ్బలకు బతకలేదు. ఆ చేతులు చెట్లలో పోను, అని కాళ్ళు కట్టాలో పోను. ఈ కొంపలు నేను అప్పుడే ఉండాయి. ఈ కొంప కాదు.
ఏంది
ఒరే నిన్నేమన్నారా?
ఏంటి చేసుకున్న మొగడు తెలియదు తెలియదు, ఆడు ఈడు అంటావు నా ముంగట. ఇంతవరకు నేను కూడా లే ఆయన తెలుసా? నేను కూడా ఆయన కింద బువ్వ తింటానా, ఆయన చెప్పిన పని చేస్తానా, ఆడికి ఇట్లా అన్నానా? నీ ముంగట ఎప్పుడన్నా అన్నా? నువ్వంటే ఎవరివే నువ్వు?
ఓరే ఒరే ఒరే
పావులో పెడితే నిన్ను చేసుకొచ్చుకున్నాడు ఆయన నా రకం. అప్పుడు పప్పు బియ్యం తిన్నా కానీ నేను, లేకపోతే అరొట్టి తోటి తిన్నదంటే నిన్ను కూడా విత్తుతుంటి. ఆహా, నేను కూడా విత్తుంటి నేను ఆయనని.
ఇక నేను వస్తా, నేను అసలే ఉండే ఇక నీ చెల్లె పెళ్ళే
భోషుడే
చెప్పే తెలివి లేదా?
చేసుకో. చెప్పే కొట్టే తెలివి ఉన్నది కానీ కొట్టే తెలివి ఉన్నది కానీ చెప్పే తెలివి లేదు.
పెద్ద అంతే.
కొట్టడానికి గురిచేస్తారు కానీ నీకు చెప్పే తెలివి లేదా? ఎవరన్నా వచ్చి అడిగితే
అడిగితే ఏమని సమాధానం చెప్పవాలను?
మా ఇంట్లో బియ్యం లేవా, వరహాలు లేవా, ముత్యాలు లేవా, తెంపు.
అసలు నీ ముడ్డి మీద మల్దారం ఉన్నాయా? నీ ముడ్డి మీద మిసాలు ఉన్నాయా? నీ ముడ్డి మీద మిసాలు ఉన్నాయా?
రే మూతి మీద, మూతి మీద,
నీ ము నీ మూ నీ మూతి మీద మల్దారం ఉన్నదా?
ముద్ది మీద ములదారము,
ముడ్డి మీద మిసం ఉన్నదా?
ముద్ది మీద ములదారము, మూతి పైన మిసమురా.
ముడ్డి మీద కూడా మిసం ఉంటుంది నీకు. ముడ్డి మీద కూడా మిసం ఉంటుంది నీకు తెలియదు.
రే ముయ్యరా నోరు పోయి.
ఆ మూసి
ఏమంటివి?
రెండు
ఎవరన్నా వచ్చి అయ్యా అప్పారావు ఈ పద్దెనిమిదిలో పోలు పోసి మీ చెల్లె పెళ్లి చేస్తానంటే వాళ్ళకు నువ్వేమని సమాధానం చెప్పాలంటే మా వెనకటి సిరత్త గిట్లనే ఉంది, వెనకటి తాతల సందుకెళ్ళి ఆ తాత ఆ తాత వెనకటి తాతల సందుకెళ్ళి మా
ఆ అవును, ఏమని? ఆహా,
ఆ తాత ఆ తాత నా తాత నా వాళ్ళ తాతల ఆ తాత.
ఇంట్లో లే వెనకటి తాతలు వెనకటి తాతలు మా ఇంట్లో పద్దెనిమిది లేకున్నా కానీ వేరేటోళ్ళ ఇంటికి పోయి కొనుకొచ్చి ఈ పోలు పోసి పెళ్లి చేయాలని మా చిరత్తున్నదంటే ఎవరైనా నమ్ముతారు.
లేకున్నా
ఆ సాకరోళ్ళు మంగళోళ్ళు పద్దెనిమిది కొంచెపోరు, కొంచెం పోతే కొంచెం పోతే లేకుండా లేదు. అది మీ చెల్లె పెళ్లి ఘనంగా అయిపోతుంది ఇక.
మీ చెల్లి పెళ్ళి, ఇదంత డబ్బంతా మీ చెల్లెకి ఇవ్వచ్చునయ్యా అని చెప్పగానే మనసెంతో ఆనందపడ్డది.
అవను అవను
మనసు అనగా చెల్లిపోయిన ప్రేమలు లేవు, భార్య ప్రేమనే బా మస్తుగా ప్రేమ ఉన్నది.
ఆహా ఆహా
అయినా ఆ చెల్లె పెళ్లిని ఘనముగా చేద్దామని ఆకాశమంత పందిరి లేదు,
ఆ ఆహా
పాల సముద్రము వనిగా పందిరి వేసి వనిగా తురకబంతి వనిగా పూల దండలు వనిగా మాలలుగా మళ్ళీ
అవన ఆహా
పొద్దున్న పోలు మీద చెరొక్క పూలవనిగా దండ వేసి బావనైనా గంగురాజుకు చెల్లెనైన వనిగా నా తోడ చెల్లె అంజమరానికి
అవును ఆహా
ఘనమైన పెళ్లి ఏలగా ఈ గడియానాడు
ఘనమైన పెళ్లి
ఎలా చేయగలను నేను చెల్లెలా?
అంజవ్వరాణి చెల్లెలా వంజవ్వరాణి నీకు తల్లి లేకపాయే.
చెల్లెలా అంజవ్వారాణి నీకు తల్లి లేకపాయే.
తల్లి తండ్రి మనకు ఉంటే, తల్లి తండ్రి మనకు ఉంటే ఇట్లనేవి పెళ్లి జరగునా.
తల్లిదండ్రి మనకు ఉంటే ఇట్లనే నీ పెళ్లి జరుగునా.
బహు చింతపోతా ఉన్ననా ఈ రాజా సబలా.
బాబు చింతపోతానున్నదా.
మా చుక్కలు పోతానున్నాడే
ఈ రాజా సవనా.
దైవమా, మా చెల్లె పెళ్లి ఘనముగా చేశారనుకొని ఆనందపడుతూ చిన్నబోయి చిన్నకాంతుడు.
అవనా అవనా ఆ.